దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనము చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనం. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ తెలుసుకొనిరి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు. దేవా, నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు నాయన, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రములు తండ్రి. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. వాక్యము చదువుకొని ఉండగా వాటిని దీవించి ఆశీర్వదించి మీరు మాతో మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుమని, సేవకులకు కావలసిన వాక్యం అందించుమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గత వారం కూడా ఇదే మాటలు చదువుకున్నాము. సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడేనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ కూడా తెలుసుకొనిరి అనే మాట మీద ధ్యానము చేసినాం. ఈ మూడవ అధ్యాయం అంతా కూడా మనము ధ్యానం చేశాము. అందులో ఉంటే మరికొన్ని విషయాలు నేను గుర్తు చేయదలంచుచున్నాను. అదేమిటంటే, సమూయేలు యెహోవాకు ప్రవక్త. సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినట్టుగా దేవుని వాక్యము చెప్తూ ఉంది. సమూయేలు ప్రవచనవరము గలవారిలో మొదటివాడు కాకపోయినా ప్రవచన పరిచర్యను చేపట్టిన మొదటి వ్యక్తులలో అతడు ఒకడు అనేది మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. ఉదాహరణకు ఆదికాండము ఇరవై అధ్యాయము ఏడవ వచనంలో, ఆదికాండము ఇరవయో అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చదువుకోవాలి. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు ప్రవక్త అని దేవుడే దేవుడే తెలియజేశాడు. అబీమెలెకు రాజు అబీమెలెకు రాజు అబ్రహాము భార్యను తీసుకుని వెళ్ళాడు, తన ఇంటిలో చేర్చుకున్నాడు. అయితే దేవుడు అబ్రహాము భార్యను అబీమెలెకు రాజు ముట్టకుండా చేశాడు, అడ్డగించినాడు. ఆ తర్వాత ఇట్లా చెప్పాడు, ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త అన్నాడు. అబ్రహాము ఎవరు? ప్రవక్త. ప్రవక్త అనగా ప్రవచించువాడు అనేది మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. అది అబ్రహాము గురించి రాయబడిన మాట. రెండవదిగా మోషే గురించి కూడా ఇలా రాయబడింది. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం చూడండి. పదహైదవ వచనం, పద్దెనిమిది పదహైదు వచనంలో, హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావక ఉన్నట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరము నాకు వినబడకుండునుగాక. పదారొచనం, ఈ గొప్ప అగ్ని నాకు ఇంకను కనబడకుండునుగాక అని చెప్పి తిని, ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నుండి నీ కొరకు పుట్టించును, ఆయన మాట నువ్వు వినవలెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారు చెప్పిన మాట మంచిది, వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను అన్నాడు. ఇక్కడ కూడా ప్రవక్త అనేటువంటి మాట మనకు కనిపిస్తూ ఉంది. మోషే ఎవరు? ప్రవక్త. అబ్రహాము ఎవరు? ప్రవక్త. సమూయేలు ఎవరు? ప్రవక్త. ఈ ప్రవక్త చెబుతున్న మాట ఏమిటంటే, నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులోను నీ కొరకు పుట్టించును, ఆయన మాట నువ్వు వినాలి అని మోషే నోట దేవుడు పలికించున్నాడు. పద్దెనిమిదవ వచనం చూడగా, వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదను అన్నాడు. నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టిస్తాను అన్నాడు. అంటే మోషేలాంటి ప్రవక్తను పుట్టిస్తానని దేవుడు చెప్పాడు. ఈ పద్దెనిమిది వచనం రాయబడిన మాట ఏమిటంటే, అది యేసుక్రీస్తుని గురించి రాయబడిన మాట. ఆయన కూడా ఒక ప్రవక్తగా ఈ లోకానికి వచ్చినాడు. యేసుక్రీస్తుగా ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ప్రవక్త మాత్రమే కాదు, ఆయన దేవుడు కూడా. అందుకనే ఆయన మాట వినాలి మీరు అన్నాడు. ప్రవక్త మాట ఎవడు వినడో వాడు శపించబడతాడని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రవక్త అనే మాట ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథములో మరొక ప్రవక్త గురించి మనం చూస్తాము. ఆమె పేరు దెబోరా అని రాయబడింది. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో, నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూడాలి.
ఆ కాలమున
ఆ కాలమున
లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా
దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను అన్న మాట ఉంది.
ఉండెను.
దెబోరా ఒక ప్రవక్తిగా ఇశ్రాయేలు ప్రజలకు న్యాయం తీర్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఒకటి సమూయేలు, రెండవది అబ్రహాము, మూడవది మోసే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇక దెబోరా గురించి మనము చూస్తాం. వీరందరూ కూడుక ప్రవక్తలుగా వాళ్ళు పిలువబడినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెబుతూ ఉంది. ప్రవక్త అనే మాట. రెండవదిగా యాజకుడు అనే పదం కూడా వ్రాయబడి ఉంది. ప్రవక్త, రెండవది యాజకుడు. యాజకుల్లో దుర్నీతి దేవుని ప్రజల మధ్య ఆధ్యాత్మిక క్షీణతలను బట్టి దేవుడు తన వాక్యాన్ని ప్రజలకు ప్రకటించడానికి ప్రకటించడానికి సమూయేలును ఆయన ఏర్పాటు చేసినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. యాజకులైన వాళ్ళు కొందరు దేవుని మాట వినలేదు. పేరుకు యాజకులే కానీ వాళ్ళు యెహోవాను ఎరగని వాళ్ళై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అనే మాట బైబిల్ మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనం చూడగా ఇలాగ వాక్యం చెబుతుంది. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదీ తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలందరూ తెలుసుకొనిరి. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచు వచ్చెను. సమూయేలు మాట ఇశ్రాయేలందరిలో వెల్లడి ఆయెను. సమూయేలు మాట ఇశ్రాయేలందరిలో వెల్లడి ఆయెను అన్నమాట. సమూయేలు అనగా ప్రవక్త. ఎంతమంది ఇశ్రాయేలు ఉన్నారో, ఎన్ని గోత్రాలు ఉన్నాయో అందరికీ తెలిసిపోయినాడు ఈ సమూయేలు అనే మాట వాక్యము చెబుతుంది. సమూయేలు ఎక్కడున్నాడు? దేవుని మందిరములో షిలోహులో ఉన్నాడు. దేవునికి యాజకునిగా పనిచేస్తున్నాడు, ప్రవక్తగా పనిచేస్తూ ఉన్నాడు అనేది మనకు అర్థము అవుతుంది. ఈ సమూయేలు అనే ఈ వ్యక్తి దేవుని సంకల్పములోని నమ్మకత్వానికి ఒక ఆదర్శాన్ని అనుగ్రహించడానికి దేవుడు సమూయేలును ఏర్పాటు చేసుకున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై ఐదో వచనములో, రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనములో, తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును అన్నాడు. నమ్మకమైన ఒక యాజకుని నియమిస్తాను అని చెప్పినాడు. ఎవరు ఈ నమ్మకమైన యాజకుడు అనగా సమూయేలే. సమూయేలే. సమూయేలు గురించి ప్రభు మాట్లాడుతూ, అతడు నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును అన్నాడు. నాకు అనుకూలంగా యాజకత్వాన్ని జరిగించేవాడు, నమ్మకమైన వాడు అనే మాట కనిపిస్తుంది. అతనికి నేను నమ్మకమైన సంతానం పుట్టింతును అన్నాడు. నమ్మకమైన సంతానాన్ని పుట్టిస్తా అని చెప్పినాడు. నా అభిషక్తుని సన్నిధిని ఎప్పటికీ నీ యాజకత్వము జరిగించును అన్నాడు.
కాబట్టి సమూయేలును యాజకునిగా దేవుడే నియమించినాడు. సమూయేలు చూడగా ఒక నమ్మకమైన యాజకుడిగా, ప్రవక్తగా కనిపించాడు అనేది మనకు అర్థమవుతుంది. దేవుడు భూలోకము చూసినప్పుడు చెడిపోయి ఉండెను. ఆ చెడిపోయిన లోకములో ఒక నీతిమంతుడున్నాడు, అతని పేరు నోవాహు. ఆ ప్రకారంగానే సమూయేలు చూడగా అతడు ఒక నమ్మకస్తుడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా ప్రజలను పశ్చాత్తాపానికి, నూతనత్వానికి పిలవడానికి దేవుడు సమూయేలును ఏర్పాటు చేసుకున్నాడు. ఏడవ అధ్యాయం చూడండి. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనం. ఏడవ అధ్యాయం మూడవ వచనములో సమూయేలు ఇశ్రాయేలందరిలో అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను, అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించండి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మను విడిపించును అని జ్ఞాపకం చేశాడు. గుర్తుంచుకోవాలి, మిస్పా దగ్గర ఫిలిష్తీయుల యొక్క ఓటి మనకు కనిపిస్తుంది. అయితే సమూయేలు చెప్పిన మాట ఏమిటంటే, ఇశ్రాయేలందరితో ఇట్లా అంటున్నాడు అనమాట. ఏమంటున్నాడు? మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొన్న ఎడల అన్నాడు. ఎలా మల్లుకోవాలంట దేవుని కాడికి? పూర్ణ హృదయంతో మీరు మల్లుకోండి, మీరు తిరిగి రండి. అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారని అర్థమవుతుంది వాళ్ళు అంటే, వాళ్ళు చూడండి, అన్య దేవతలను, అష్తారోతు దేవతలను వాళ్ళు కొలుస్తూ ఉన్నారు. జీవంగల దేవుని విడిచిపెట్టేశారు. వారిని పుట్టించి పోషిస్తూ కాపాడుతున్న దేవుని వాళ్ళు వదిలేసినారు. వదిలేసి అన్య దేవతలను, అష్తారోతు దేవతలను వాళ్ళు పూజ చేస్తూ ఉన్నారు. అందుకోసమే మీరు మల్లుకోండి, మీ మధ్య నుండి వాటిని తీసివేయండి, పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయం తిప్పుకోండి, ఆయనను సేవించండి, ఆయనను సేవించండి. మీరు తిరగండి, మీ మనసు తిప్పుకోండి, ఆయనను సేవించండి.
అని అన్నాడు. ఎప్పుడైతే మీరు ఆయన సేవిస్తారో అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మును విడిపిస్తాడు. మీరు తిరిగితే ఆయన మీకు విజయాన్ని కలగజేస్తాడు, మీరు తిరగకపోతే ఆయన మీకు ఓటమిని కలగజేస్తాడు. పిలిచి ఫిలిష్తీయుల చేతులు మీరు ఓడిపోతారు, వారికి దాసులుగా ఉంటారు. కాబట్టి మీరు మల్లుకోండి, మీరు విడిచిపెట్టండి అని సమూయేలు చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా వాక్యం ఇలా చెప్తుంది చూడండి, దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా వ్యవహరించడానికి దేవుడు సమూయేలును పిలిచినట్టుగా దేవుని వాక్యము చెబుతూ ఉంది. దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా, దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా సమూయేలును దేవుడు పిలిచినాడు, పిలిచాడు. ఆ లేఖన భాగం చదువుకుందాం చూడండి. ఏడవ అధ్యాయంలోని ఎనిమిది తొమ్మిది వచనాలు, ఎనిమిది తొమ్మిది వచనాల్లో మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతుల నుండి మనల్ని రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసిరి. సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఇప్పుడు దేవునికి ఇశ్రాయేలుకు మధ్యవర్తిగా ఉన్నాడు సమూయేలు. ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించాలంటే సమూయేలు ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. సమూయేలు ప్రార్థన చేసి దేవుడు వింటాడు. దేవుడు సమూయేలు ప్రార్థన విని ఇశ్రాయేలుకు విజయాన్ని ఇస్తాడు, ఫిలిష్తీయులకు ఓటమిని ఆయన కలిగిస్తాడు. ఇప్పుడు దేవునికి ప్రజలకు మధ్య ఎవరున్నారు? సమూయేలు ఉన్నాడు. సమూయేలు ఒక ప్రార్థన పరుడు. సమూయేలు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. దేవుడు సమూయేలు ప్రార్థన విని ఇశ్రాయేలు ప్రజలకు విడుదల కలగజేస్తాడు, ఫిలిష్తీయులకు ఓటమి కలగజేస్తాడు. ఫిలిష్తీయులు దేవుని యొక్క ప్రజల మధ్య ఉండకుండా వారిని వెలగొట్టేస్తాడనమాట దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెప్తూ ఉంది. కాబట్టి దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా సమూయేలు ఉన్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి మనకు మధ్యవర్తిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. అవునా? ఆయన మధ్యవర్తి అనే మాట కనిపిస్తుంది. అదే కోణంలో దేవునికి ఇశ్రాయేలుకు మధ్యవర్తిగా మోషే కూడా ఉన్నాడు. మనం మోషేను మర్చిపోకూడదు. మోషే కూడా ఇశ్రాయేలు పక్షమున ప్రార్థించిన వాడు యెహోవాను అనేది మనకు దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. ఈ ప్రార్థన గురించి చాలా సంగతులు ఉన్నాయి, వాటిని తర్వాత మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే ప్రవక్తల సమాజము అన్ని పిలువబడే ఇతర ప్రవక్తలు సమూయేలు చుట్టూ సమకూర్చబడినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. కాబట్టి అతడు ప్రవక్తగా స్థిరపడెను అనే మాట రాయబడి ఉంది. రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయం చూడండి. రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు మనము చూడాలి. రాజుల రెండో గ్రంథము రెండవ అధ్యాయము మూడు నుంచి. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడగగా, అతడు నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడనెను. పిమ్మట ఎలీషా పిమ్మట ఏలియా ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవననెను. గనుక వారిద్దరూ యెరికోకు ప్రయాణము చేసిరి. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడగగా, అతడు నేను ఎరుగుదును, మీరు ఊరకుండు అనెను అనే మాట ఉంది. ఇక్కడ ఏలియా ఒక ప్రవక్తగా మనకు కనిపిస్తాడు. ఏలియా ఒక ప్రవక్త. ఏలియా కింద ఎవరున్నారు? ఎలీషా ఉన్నాడు, ఒక దాసునిగా ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. దేవుడు ఏలియాను పరమునకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు.
ఆ సంగతి ప్రవక్తల శిష్యులకు తెలుసు. అవునా? దేవుడు ఏలియాను పరమునకు తీసుకుని వెళ్తున్న సంగతి ఎలీషా గుడుక తెలుసు. అది ఏలియా చెప్పినాడు, నన్ను దేవుడు రమ్మంటున్నాడు, బేతేలుకు రమ్మంటున్నాడు, అవునా, యెరికోకు రమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడనే ఉండు, యొర్దాను నదికి రమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడనే ఉండు అన్నప్పుడు మూడు నాలుగు సందర్భాల్లో యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవను అని ఎలీషా ఏలియాను వెంబడించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. నిజమే, ప్రవక్త వెంట దాసుడు ఉండడం ఎంతో మంచిది. ప్రవక్త అనుభవం గలవాడు, ప్రవక్త జరగబోయే సంగతులు చెప్పేవాడు, ప్రవక్త దేవుని మాట ప్రకటించేవాడు. కాబట్టి దేవుని దాసుణ్ణి ఏమాత్రం కూడా శిష్యుడైన వాడు వెంబడించేవాడుగా ఉండాలి, విడిచిపెట్టేవాడుగా ఉండకూడదని దేవుని వాక్యమైన బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. నాలుగో అధ్యాయం చూడండి, రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో, నాలుగు ముప్పై ఎనిమిదో వచనము మనం చూడగా ఈ విధంగా దేవుని వాక్యం మనకు చెప్తున్నమాట. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతనికి సమక్షమున కూర్చుండి ఉండగా అతడు తన పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చెను అన్నమాట. ప్రవక్త అన్నమాట కనిపిస్తూ ఉంది. ఎలీషా ఎలీషా గిల్గాలకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము అంటే కరువు కలిగిందంట. ప్రవక్తల శిష్యులు, ప్రవక్తల శిష్యులు అన్నమాట ఉంది. ప్రవక్తల శిష్యులు, ప్రవక్తలకు ఎవరున్నారు? శిష్యులు ఉన్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి సమూయేలు ఒక ప్రవక్త, సమూయేలు ఒక యాజకుడుగా తాను పరిచర్య చేశాడు దేవుని సన్నిధిలో అనేది మనము గుర్తుంచుకోవాలి. చివరి ఒక మాట గుర్తు చేసి ముగిస్తాను. రామాపట్టణములోని ప్రవక్తల పాఠశాల సమూయేలు నాయకత్వం క్రింద ఉండేటువంటిది. ఈ మాట మనకు సమూయేలు మొదటి గ్రంథము పన్ చూడండి పంతొమ్మిదవ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఒకటి ఆ వచనాలు చదువుతాం చూడండి.
పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనము మనం చదువుకుందాం. ఇరవై వచనంలో రాయబడిన మాట, పంతొమ్మిది ఇరవై వచనం, దావీదును పట్టుకొనుటకై సౌలు దూతలను పంపెను, వీరు వచ్చి ప్రవక్తలు సమాజముగా కూడుకొని ప్రకటించుటయు సమూయేలు వారి మీద నాయకుడుగా నిలిచుంటయు చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదకి వచ్చెను గనుక వారును ప్రకటింపనారంభించిరి. ఇరవై ఒకటి వచనం, ఈ సంగతి సౌలునకు వినబడినప్పుడు అతడు వేరు దూతలను పంపెను గాని వారును అటువలనే ప్రకటించుచుండిరి. సౌలు మూడవసారి దూతలను పంపెను గాని వారును ప్రకటించుచుండిరి. కడసారి తానే రామాకు పోయి రామాకు పోయి షేకు దగ్గరనున్న గొప్ప బావి యొద్దకు వచ్చి సమూయేలును దావీదును ఎక్కడ ఉన్నారని అడగగా ఒకడు రామా దగ్గర నా నాయోతులో ఉన్నారని చెప్పెను అనే మాట కనిపిస్తూ ఉంది. ఏదేమైనా ఈ వచ్చిన భాగాల్లో మనకు కనిపించే మాట ఏంటంటే, సమూయేలు యొద్ద దావీదు ఉన్నాడు, సమూయేలు వద్ద ప్రవక్తలు ఉన్నట్టుగా మనకు దేవుని వాక్యం చెప్తుంది. అంటే అతని చుట్టూ కూడా ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్త చుట్టూ ప్రవక్తలు ఉన్నట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇలా చెప్పుకోవాలి, రామాపట్టణములోని ప్రవక్తల పాఠశాల సమూయేలు నాయకత్వం క్రింద ఉండెను అన్నమాట. ఒక పాఠశాల ఉందంట సమూయేలు కాలములో. సమూయేలు ద్వారా ఆ ప్రవక్తలు అభివృద్ధి చెందుతూ పోషించబడుతూ ఇశ్రాయేలుల పట్ల దేవుని సంకల్పం గురించిన ఉపదేశాలు వారు పొందినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, సమూయేలు ఉన్నంత కాలము ఆ దేశములో, ఆ ప్రాంతములో, ఆ ఆ రామపట్టణములో ప్రవక్తలు అభివృద్ధి పొందినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి మరి సమూయేలు ప్రవచన వరము గల వారిలో మొదటివాడు కాకపోయినా ప్రవచన పరిచర్యను చేపట్టిన మొదటి వ్యక్తులలో అతడొకడు అనే మాట మనకు కనిపిస్తుంది. సమూయేలు గురించి ఇంకా మనం చాలా చెప్పుకోవచ్చు. ఏదేమైనా అతడు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అతని పేరు ప్రాకినట్టుగా మనం చూస్తాం.
అందరు తెలుసుకున్నారంట. ఆ విధంగా మరి అతడు ఒక ప్రవక్త, అతడు ఒక యాజకుడిగా మనకు కనిపిస్తాడు. అదేవిధంగా మనము కూడా దేవునికి ఇష్టంగా ఎప్పుడైతే బతుకుతామో అప్పుడు కూడా మన పేరు మన పేరు కూడా అప్పుడు అందరికీ తెలిసిపోతుంది. పలానా వ్యక్తి ఒక ప్రవక్త, పలానా వ్యక్తి ఒక యాజకుడు, పలానా వ్యక్తి ఒక దేవుని దాసుడు, పలానా వ్యక్తి పరిచారకుడు అనే మాటలు వినబడతాయి. ఎప్పుడు మనము దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు అనే సంగతి జ్ఞాపకము చేసుకోవాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి కూడా కదా ప్రపంచమంతా కూడా ప్రకటించబడుతూ ఉంది. ఆయన దేవుడు అని, ఆయన ప్రభు అని, ఆయన అందరినీ ప్రేమించినాడు, అందరి కోసమై ప్రాణం పెట్టి చనిపోయి సమాధి తిరిగి లేచాడు అనే సంగతి వాక్యము చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచితే పాపక్షమాపణ, మారు మనసు కలుగుతుంది. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ దినమందు మీరు అందించిన సందేశాన్ని బట్టి స్తోత్రములు. ఎంతమంది వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.